Welcome to Hit TV. నేను మీ నిర్మల. ఎక్కడ చూసినా బెట్టింగ్ బెట్టింగ్ బెట్టింగ్. ఈ బెట్టింగ్ యాప్ అనేది ఇప్పుడైతే హైదరాబాద్ నగరంలో హాట్ టాపిక్గా మరి రోజు రోజుకు సంచలనాన్ని, ఒక కొత్త సంచలనాన్ని కూడా సృష్టిస్తుంది. అంటే రోజుకొక మలుపు తిరుగుతూ ఉంది. అంటే రోజుకొక విధంగా కూడా కొంతమంది వ్యక్తులు బయటికి వస్తూ ఉన్నారు. ఈ బెట్టింగ్ యాప్, అసలు ఈ బెట్టింగ్ యాప్ గురించి మనం నిన్న కూడా చెప్పుకున్నాము. ఈ బెట్టింగ్ యాప్ ఎంత డేంజరస్ అనేది ఇప్పుడు బయటపడుతుంది అనుకోవచ్చు. ఎందుకంటే పట్టు వదలని విక్రమార్కుల్లా సజ్జనార్ గారు మాత్రము దీంట్లో చాలా చురుకుగా కూడా మెలకువలు ప్రదర్శిస్తూ ఇప్పుడు అందరినీ కూడా ఒకరి తర్వాత ఒకరిని బయటికి లాగడం మొదలు పెట్టారని కూడా చెప్పొచ్చు. పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా చాలా అలర్ట్ చేశారు సజ్జనార్ గారు. ఈ విషయంలో సజ్జనార్ గారికి అందరు కూడా హ్యాట్సప్ చెప్తున్నారు. చాలా మంది కూడా కృతజ్ఞతలు చెప్తున్నారు. కొంతమంది మరి ఆయనకు చాలా కూడా గొప్ప వ్యక్తి అని ప్రశంసలు కూడా కురిపిస్తున్నారు. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ముఖ్యంగా మన ఇండియా లెవెల్లో చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది కూడా నష్టపోవడమే కాకుండా ప్రాణాలు కూడా కోల్పోయారు. అందుకే అది దృష్టిలో పెట్టుకొనే ఈరోజు సజ్జనార్ గారు చాలా మంచి పని చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చురుకుగా పనిచేస్తుంది అని ఈ రోజున చాలామంది సోషల్ మీడియా వేదికగా వాళ్ళందరూ కూడా వాళ్ళ ఉద్దేశాన్ని తెలియజేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, ఇప్పుడు కొత్తగా ఈ రోజు చూసుకున్నట్లయితే దీని వెనకాల ఈ రోజు దాదాపు 25 మంది, నిన్నటి వరకు చూసుకున్నట్లయితే మరి పంజగుట్టలో మాత్రము విష్ణుప్రియ, రీతు చౌదరి ఇట్లా 11 మంది మీద కూడా ఇమ్రాన్ ఖాన్, హర్ష సాయి, సన్నీ భయ్యా యాదవ్, మళ్ళీ మనం టేస్టీ తేజ వీళ్ళందరి మీద కూడా దాదాపు 11 మంది మీద పంజాగుట్ట పిఎస్లో అక్కడ కేసు నమోదు చేయడం కూడా జరిగింది. వాళ్ళందరికీ నోటీసులు పంపించడం జరిగింది. ఆ నోటీసులకు వాళ్ళెవరు కూడా హాజరవ్వకుండా ట్వీట్ పోస్ట్ ద్వారా కొంతమంది బుల్లితెర నటులు మాత్రము మరి సజ్జనార్ గారిని ట్యాగ్ చేస్తూ కూడా మాది తప్పైపోయింది, తెలియక చేశాము, ఇక మీదట మేము చెయ్యం, అసలు వీటి జోలికి కూడా వెళ్ళము అని చెప్పేసి కూడా వాళ్ళు వీడియోలు తీసి ట్విట్టర్లో పోస్ట్ చేయడం కూడా మనం చూసాము. కాకపోతే నిన్న కొంతమంది ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ వచ్చాయి. పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే నోటీసులు ఇచ్చాము, మీరు హాజరు కావాలి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో అంటే వాళ్ళ తరఫున మరి ఆర్జే శేఖర్ బాషా రావడం కూడా జరిగింది. ఆర్జే శేఖర్ బాషా వచ్చి అక్కడ వాళ్ళకు ఒక 3 రోజులు గడువు కావాలి అని ఆర్జే శేఖర్ బాషా కోరడం అనేది అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే మరి కేసు నమోదైన వాళ్ళు వేరే ఉన్నారు, ఇక్కడ హాజరైన పర్సన్ వేరే ఉన్నాడు. మరి ఆర్జే శేఖర్ బాషాకి ఏంటి సంబంధం అసలు?
ఇదే క్వశ్చన్ కూడా అక్కడ చాలా మంది అడిగారు ఆర్జే శేఖర్ పాషాని, అసలు మీకేంటి సంబంధం, మీరెందుకు వచ్చి హాజరవ్వాల్సి వచ్చింది వాళ్ళ తరఫున అంటే, వాళ్ళు బిగ్ బాస్లో అంతా మేమంతా కలిసి ఒక టీం మేము, అందుకే వాళ్ళ తరఫున నేను రావాల్సి వచ్చింది, వాళ్ళ ఫ్యామిలీస్ సఫర్ అవుతాయి కాబట్టి అందుకే నేను వచ్చి టైం అడుగుతున్నాను, ఒక 2 రోజులు 3 రోజులు టైం కావాలి అని చెప్పడం కూడా జరిగింది. టైం కోరి అక్కడి నుంచి శేఖర్ పాషా వెళ్ళిపోయాడు. మళ్ళీ ఈ రోజు విష్ణుప్రియ అంటే గురువారం రోజు ఉదయం విష్ణుప్రియ ఇప్పుడు పంజాగుట్ట పిఎస్లోనే ఉన్నారు. అక్కడ పోలీసుల ముందు హాజరవడం కూడా జరిగింది. తర్వాత టేస్టీ తేజ కానీ రీతు చౌదరి కానీ వీళ్ళంతా కూడా హాజరయ్యే అవకాశం ఉంది. పల్లవి ప్రశాంత్ పైన కూడా కేసు నమోదైంది. ఈ ఒక్కటే కాదు, మనం ఊహించినట్టుగానే దీని వెనకాల ఉన్న ప్రతి ఒక్కరు కూడా బయటకు వస్తారు. ఎంతమంది ప్రమోట్ చేశారో అంతమంది బయటకు వస్తారు. దీని తర్వాత ఆపరేట్ చేసే వాళ్ళని కూడా బయటికి లాగే ఉద్దేశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ బెట్టింగ్ యాప్కి చెక్ పెట్టే ప్రయత్నంలోనే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అలాగే సజ్జనార్ గారు కావచ్చు, బాణం విసిరి గురి పెట్టారని కూడా చెప్పొచ్చు. అందుకే ఈ తరుణంలోనే ఈరోజు మరి మియాపూర్ పోలీస్ స్టేషన్లో దాదాపు 25 మంది మీద కేసు నమోదవడం జరిగింది. ఇది సంచలనమైన వార్త అని కూడా చెప్పుకోవచ్చు, మనకి బిగ్ బ్రేకింగ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ 25 మంది కూడా ఎవరంటే ఇప్పటి వరకు సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్న యూట్యూబర్స్ మీద కొంతమంది మీద అయింది. అలాగే బుల్లితెర యాంకర్స్ పైన, బుల్లితెర నటీనటుల మీద కూడా, నటుల మీద కూడా మరి కేసు నమోదయ్యింది. కానీ ఈ రోజు చూసుకుంటే వెండి తెర వరకు వెళ్ళింది. చిత్ర పరిశ్రమలో పెద్ద పెద్ద హీరోలు హీరోయిన్లు కూడా వాళ్ళు ప్రమోట్ చేశారు కాబట్టి వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేశారు మియాపూర్ పోలీసులు అని చెప్పుకోవచ్చు మనం. మరి ఆ ఎంతమంది ఎవరెవరు వాళ్ళు అని కూడా మీకు చూపిస్తా చూడండి. ముఖ్యంగా దీంట్లో ఉన్న వాళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన నటులు, యూట్యూబర్లపై కేసును నమోదు చేసిన మియాపూర్ పోలీసులు. నటులు దగ్గుపాటి రానా, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, యాంకర్ శ్యామల మొత్తం 25 మంది మీద కేసు నమోదు చేశారు మియాపూర్ పోలీసులు. మియాపూర్ ప్రగతి ఎన్క్లేవ్ లో నివాసం ఉంటున్న ప్రమోద్ శర్మ ఫిర్యాదు మేరకు, అంటే తను ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. మరి అక్కడ మియాపూర్లోనే ప్రగతి ఎన్క్లేవ్ లో నివాసం ఉంటున్నారు. తను ఒక ప్రైవేటు ఉద్యోగి కూడా. అతని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు, మియాపూర్ పోలీసులు హీరో రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండలపై కేసు నమోదు చేశారు మియాపూర్ పోలీసులు. హీరోయిన్లు మంచు లక్ష్మి, నిధి అగర్వాల్, ప్రణీతలపై కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అనన్య నాగెల్లా, సిరి హనుమంతు, శ్రీముఖి, వంశీ సౌందర్య రాజన్ పై కేసు నమోదైంది. వసంత కృష్ణ, శోభా శెట్టి, అమృత చౌదరి, నాయని పావనిలపై కూడా కేసు నమోదైంది. నేహా పఠాన్, పాండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, సాయి భయ్యా సన్నీ, నటి శ్యామల, టేస్టీ తేజ, బండారు శేష సుకృతి, రీతు చౌదరి వీళ్ళందరి పైన కూడా కేసు నమోదైంది. అంటే వీళ్ళందరూ ఎవరికి తెలియని వాళ్ళు కాదు, అందరికీ తెలిసిన వాళ్ళే. ఇమ్రాన్ ఖాన్ ఇప్పటికి కూడా పరారీలో ఉన్నారని కూడా తెలుసు. ఒక ఛానల్ వాళ్ళు అక్కడికి వెళ్ళి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే వాళ్ళ అమ్మ ఎప్పుడు వెళ్ళినా కానీ ఎప్పుడు కేసు నమోదులైనా నా కొడుకు ఇంట్లో లేడనే చెప్తుంది. ఇమ్రాన్ ఖాన్ నెంబర్ తెలియదు అంటుంది. ఏ తల్లికైనా నెంబర్ తెలియకుండా ఉంటుందా? ఏ భార్యకైనా నెంబర్ తెలియకుండా ఉంటుందా చెప్పు? నా కొడుకు నెంబర్ నాకు తెలియదు అనడంలోనే అర్థమైపోవడం లేదా తన కొడుకు తప్పు చేశాడని? ఇమ్రాన్ ఖాన్ చిన్న చిన్న పిల్లల్ని వెంటేసుకొని ఆ చిన్న చిన్న పిల్లలతోటి విచిత్రమైన గెటప్లు వేసుకుంటా వాళ్ళతోటి వీడియోలు చేస్తుంటే అప్పుడే చర్యలు తీసుకోవాల్సిన పోలీసులు నిర్లక్ష్యం చేశారు. ఇప్పటికీ కూడా ఇమ్రాన్ ఖాన్ పైన చాలాసార్లు కేసు నమోదవుతున్నప్పటికీ కూడా ఇమ్రాన్ ఖాన్ ఎప్పుడూ తప్పించుకునే ప్రయత్నమే చేస్తున్నాడు. తప్పించుకుంటూనే తను చేయాల్సిన వీడియోలన్నీ కూడా చేస్తున్నాడు. ఎందుకు అంటే ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని మైనర్ వాళ్ళని తీసుకొని వాళ్ళపై లవ్ ట్రాక్ వీడియోలు కూడా చేస్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మనము ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. ఇలాంటి వీడియోలు చేయడమే కాకుండా తను బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేస్తూ చిన్నపిల్లలతో కూడా ప్రమోట్ చేయిస్తూ వాళ్ళని చెడగొడుతూ, తను చెడిపోవడమే కాకుండా వాళ్ళని చెడగొడుతూ వాళ్ళ భవిష్యత్తులు కూడా పాడు చేసే తరుణంలో తను నడుచుకుంటున్న వీడియోలు అవి కరెక్ట్ కాదని కూడా ఉద్దేశపూర్వకంగా కూడా తెలియజేయదలుచుకున్నాము. అది పోలీసులు కూడా ఇప్పుడు గమనించారు కాబట్టి ఇమ్రాన్ ఖాన్ పైన స్పెషల్ ఫోకస్ పెట్టారని కూడా చెప్పొచ్చు మనము. హర్ష సాయి విషయానికి వస్తే హర్ష సాయి కూడా చాలాసార్లు ఇంతకుముందు గతంలో కేసు నమోదైనప్పుడు కూడా పరారీలోనే ఉన్నాడు. తర్వాత పోలీసులకు చిక్కడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ వీళ్ళందరిపైన ఇప్పటికే భయ్యా సన్నీ యాదవ్ మాత్రం పరారీలోనే ఉన్నాడు. తనని వెతికే ప్రయత్నంలోనే ఉన్నారు. పోలీసులు అయితే గాలింపు చర్యలు మొదలుపెట్టారు. కానీ యూట్యూబ్ యాంకర్లు కావచ్చు, అలాగే ఇప్పుడు చిత్ర పరిశ్రమ వాళ్ళ బయటకు వచ్చాయి. ఇంతింత పెద్ద నటులు ఉన్నారు. అంటే దగ్గుబాటి రానా ఉన్నాడు, అక్కడ ప్రకాష్ రాజ్ ఉన్నాడు, విజయ్ దేవరకొండ ఉన్నాడు, శ్రీముఖి, మంచు లక్ష్మి, వీళ్ళంతా, ప్రణీత హీరోయిన్ ప్రణీత, వీళ్ళంతా కూడా మంచి నటులు. వీళ్ళకు తెలుసు, తెలియక కాదు, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. ఇది గ్యారంటీగా మనము దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయము. తెలుసు బెట్టింగ్ యాప్స్ ఎంత డేంజరస్ అని, అయినా కానీ వీళ్ళందరూ మరి అక్కడ ప్రమోట్ చేశారు. అంటే వీళ్ళు పెద్దవాళ్ళు అని చెప్పేసి వాళ్ళని వదిలేసి ఓన్లీ యూట్యూబర్లను, టీవీ యాంకర్లకు మాత్రమే శిక్ష అమలవుతుందా? మరి వాళ్ళు తప్పించుకుంటారా? ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ మమ్మల్ని క్షమించండి అని వీడియోలు కూడా పెట్టడం జరిగింది. అయినా కానీ లేదు, మీరు శిక్షకు అర్హులు, మీరు ఖచ్చితంగా శిక్షను అనుభవించాల్సిందే, హాజరు కావాల్సిందే పోలీసుల ముందన్నారు. మరి దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ వీళ్ళ పట్ల మాత్రం మరి పోలీసులు, వీళ్ళు కూడా పోలీసుల ముందు హాజరు కాబోతున్నారనుకోవచ్చా? లేకపోతే వీళ్ళేమైనా రాయబారాలు నడుపుకొని అలాగే గుట్టు చప్పుడు కాకుండా దీన్ని ఏ ఏ అంటే బయటికి ఏ సమాచారం తెలియకుండా కప్పిపుచ్చుతారనుకోవచ్చా అనే దాని మీద అందరు కూడా ఆతుర్దాగా ఎదురు చూస్తున్నారు.
Hit TV app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.